దేశీయ డిజిటల్ చెల్లింపుల లావాదేవీల్లో 85% యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ UPI ద్వారానే జరుగుతున్నాయని Reserve Bank of India governor Sanjay Malhotra వెల్లడించారు. మన దేశంలో డిజిటల్ చెల్లింపుల్లో యూపీఐ ద్వారా ప్రతి నెల 2000 కోట్ల లావాదేవీలు జరుగుతున్నాయి. వీటి విలువ సుమారు 24.65 లక్షల కోట్లుగా ఉంది. ఈ కామర్స్ దిగ్గజం అమెజాన్ తన మానవ వనరుల హెచ్ఆర్ విభాగంలో దాదాపు 15% మంది సిబ్బందితో పాటు పలు హోదాల్లోని మరికొందరికి ఉద్వాసన పలకాలని భావిస్తున్నట్లు వార్తా సంస్థ ఫార్చ్యూన్ తెలిపింది. అమెజాన్ హెచ్ఆర్ విభాగం పీపుల్ ఎక్స్పీరియన్స్ టెక్నాలజీ బృందం అధిక ఉద్యోగ కోతలు ఉంటాయని వివరించింది. గూగుల్ వంటి ఇతర దిగ్గజ IT కంపెనీలు ఏఐ అమలు ద్వారా వ్యయాలను తగ్గించుకునే దిశగా అడుగులు వేస్తున్నాయి. టీసీఎస్ 2025-26లో తన అంతర్జాతీయ సిబ్బందిలో 2% లేదా 12,000 మంది వరకు లే ఆఫ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంపెనీల్లో విలువ పరంగా యాపిల్ మరోసారి అగ్రస్థానంలో నిలిచింది. మైక్రోసాఫ్ట్ రెండో స్థానంలో, అమెజాన్ 3, గూగుల్ 4, శాంసంగ్ ఐదో స్థానంలో ఉన్నాయి. సెమీకండక్టర్ తయారీ సంస్థ ఎన్విడియా గత ఏడాది 36వ స్థానంలో ఉండగా ఈసారి 15వ స్థానానికి చేరి వేగంగా పురోగతి సాధించిన గ్లోబల్ బ్రాండ్గా నిలిచింది. ఈ మేరకు Inter Brands best global brands జాబితాను విడుదల చేసింది. దక్షిణ కొరియాకు చెందిన శాంసంగ్ వరుసగా ఆరో ఏడాది ఐదో స్థానంలో నిలిచింది. 2020 నుంచి ప్రపంచ టాప్ 5 బ్రాండ్లలో ఉన్న ఏకైక ఆసియా కంపెనీగా గుర్తింపు పొందింది. పార్సిళ్లను మరుసటి రోజే డెలివరీ చేసే ఏర్పాట్లు చేస్తున్నామని కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా వెల్లడించారు. ఉత్తరాలను 24 గంటల నుండి 48 గంటల్లో సంబంధిత వ్యక్తులకు చేరవేసేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని తెలిపారు. ఈ సేవలన్నీ వచ్చే ఏడాది జనవరి నుంచి ప్రారంభిస్తామని ప్రకటించారు. ఒక్కరోజులోనే పార్సిళ్లు, ఉత్తరాలను ఖచ్చితంగా చేర్చేలా స్పీడ్ పోస్ట్ సర్వీస్, అదేవిధంగా 2 రోజుల స్పీడ్ పోస్ట్ డెలివరీ సేవలను వచ్చే ఏడాది జనవరి నుంచి ప్రారంభిస్తామని సింధియా పేర్కొన్నారు. హైదరాబాద్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,950 రూపాయలుగా ఉంది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,30,860 రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,20,000 రూపాయలుగా ఉండగా 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ ధర 1,31,010 రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర 1,90,000 రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 88 రూపాయలు, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ 102 రూపాయల 15 పైసలు, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 118 రూపాయల 51 పైసలుగా ఉంది.
భారత ఈక్విటీలు శుక్రవారం లాభాల్లో ముగిశాయి. 52 వారాల గరిష్టాన్ని తాకాయి. బీఎస్ఈ సెన్సెక్స్ 484 పాయింట్లు పెరిగి 83,952 వద్ద, ఎన్ఎస్ఈ నిఫ్టీ 124 పాయింట్లు పెరిగి 25,709 వద్ద స్థిరపడ్డాయి. బీఎస్ఈలో Asian Paints, M&M, Bharti Airtel, HUL లాభంలో ఉన్నాయి. Infosys, HCL Tech, Eternal, Tata Steel top నష్టాల్లో ముగిశాయి.